జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీకి యువరాజు మామూలుడు కాదు. అదేవిధంగా మన దేశంలో లోక్సభ ప్రధాన ప్రతిపక్ష నేత, అలాగే 56 ఏళ్ల యువనేత అయినటువంటి రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే తీసుకొచ్చిన. ఈ న్యూస్ రెండు ఒకసారి ఫీజులు ఎగిరిపోతాయి అట్నే, ఓకేనా? కాంగ్రెస్ ఎంపీ అలాగే లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీకి ప్రస్తుతం అడ్వాన్స్డ్ సెక్యూరిటీ లైజన్ అంటే ఏఎస్ఎల్తో Z+ category భద్రతను అయితే కల్పిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేత అంటే మన మోడీ గారి తర్వాత, అంటే ప్రధానమంత్రి తర్వాత నెక్స్ట్ లెవెల్ అనమాట. కాబట్టి ఆయనకు ఆ స్థాయిలో భద్రతను అయితే కల్పిస్తున్నారు. Z+ ASL అనేది తీవ్రమైనటువంటి ముప్పును ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులకు కల్పించేటటువంటి అత్యున్నతమైనటువంటి భద్రత. ఏ మామూలు విషయం కాదు ఇది. నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ అంటే NSG కమాండోలు ఉంటారు కదా, ఆ కమాండోలతో సహా దాదాపుగా 55 మంది భద్రతా సిబ్బంది ఈ టీంలో అయితే ఉంటారు. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, మామూలు ఉండదు సెక్యూరిటీ. అడ్వాన్స్డ్ సెక్యూరిటీ లైజన్ కింద భద్రతా సిబ్బంది అలాగే స్థానిక పోలీసులు, నిఘా అధికారుల సమన్వయంతో విఐపీలు సందర్శించే ప్రదేశాల్లో ముందస్తు నిఘా అయితే నిర్వహిస్తారు. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మన మోడీ గారిని తీసుకుందాము. ఆయన ఏదైనా ఒక సమావేశానికో లేకపోతే బహిరంగ సభకో లేకపోతే ఇంకో చోటుకో ఇంకో చోటుకో పోతున్నారు. ఆయన ఎక్కడికైతే విజిట్ చేస్తున్నారో నెక్స్ట్ అంటే ప్రోటోకాల్ ప్రకారం నెక్స్ట్ ఆయన ఎక్కడికి వెళ్ళబోతున్నారో వీళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళి ముందుగా అక్కడంతా కూడా సెర్చ్ ఆపరేషన్ చేస్తారనమాట. అదేవిధంగా ఈ రాహుల్ గాంధీ ఎక్కడికి పోవాలన్నా కూడా ఈయనకంటే ముందుగా ఈ టీం అంతా కూడా పోయి అక్కడికి చేరుకుంటారనమాట. ఎందుకు? ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా, ఎటువంటి ఇబ్బంది కూడా జరగకుండా. అర్థమవుతుందా? కానీ అసలు సమస్య ఇక్కడే ఉండాలి. ఇంతటి రక్షణ వ్యవస్థను కల్పిస్తా ఉన్నప్పటికీ కూడా రాహుల్ గాంధీ సెక్యూరిటీ ప్రోటోకాల్ను ఏ మాత్రం కూడా పాటించడం లేదని చెప్పేసి ఆయనకు భద్రత కల్పిస్తున్నటువంటి రిజర్వ్ పోలీస్ ఫోర్స్ అంటే CRPF అయితే తెలియజేసిందన్నమాట. సరే, దీనికి సంబంధించి CRPF VVIP security chief Sunil Jain గారు ప్రస్తుతం జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనలను ఉదహరిస్తా ఒక లేఖనైతే విడుదల చేశారు. అసలు ఈ రాహుల్ గాంధీ ఏం చేస్తున్నాడు, ఏం జరుగుతుంది అనేది ఆయన ఒక లేఖ ద్వారా విడుదల చేశారనమాట. ఈ రాహుల్ గాంధీ తన భద్రతా కవరేజీని సీరియస్గా తీసుకోవడం లేదంట. అర్థమవుతుందా? ఆయన ఎవరికి కూడా సమాచారం ఇవ్వకుండా విదేశాలకు పోతున్నారంట. మనం ఇప్పుడు చాలా న్యూస్లోను సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉంటాం, ఓయమ్మ ఆయన వియత్నాంలో కనపడినాడు, బ్యాంకాక్లో కనపడినాడు, అమెరికాలో కనపడినాడు, ఇటలీలో కనపడినాడు అని చెప్పేసి. ఇది ఏదో ఊరికే మన దురద కొద్దో మన ఊరికే రాసుకునేదో చేసుకునేదో చదువుకొని నవ్వుకునేది కాదు. వాస్తవం. బాధ్యతగా ఉండాల్సినటువంటి లోక్సభ ప్రతిపక్ష నేత, అర్థమవుతుందా, చెప్పా పెట్టకుండా ఇంత సెక్యూరిటీ వ్యవస్థను కల్పించేప్పటికి కూడా పక్కన వాళ్ళు కూడా తెలియకుండా ఈయన పాటికి ఈయన దేశం వదిలేసి ఆయన ఇష్ట ప్రకారం తిరుగుతాడు. ఒక బాధ్యతగా ఉండాల్సినటువంటి వ్యక్తి యాడికి పోతాడు, ఎందుకు పోతాడు? ఆ మాదిర కొంచెమైనా బాధ్యత ఉండక్కర్లా, అవునా కదా? మీరు కూడా ఒకసారి ఆలోచించండి. డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 9వ తేదీ వరకు ఇటలీలో పర్యటించాడంట. ఎవరు? ఈ రాహుల్ గాంధీ. అలాగే మార్చి 12వ తేదీ నుంచి 17 వరకు వియత్నాంలో పర్యటించాడంట. ఇకపోతే ఏప్రిల్ 17వ తేదీ నుంచి 23వ తేదీ వరకు దుబాయ్లో పర్యటించాడంట. ఇకపోతే జూన్ 11 నుంచి 18వ తేదీ వరకు ఖతార్లో పర్యటించాడు. జూన్ 25 నుంచి జూలై 6 వరకు లండన్లో పర్యటించాడు. సెప్టెంబర్ 4వ తేదీ నుంచి 8వ తేదీ వరకు మలేషియాకైతే పోయాడంట. ఇవన్నీ కూడా ఈ రాహుల్ గాంధీ అనధికారికంగా చేసినటువంటి విదేశీ పర్యటనలే. అర్థమవుతుందా? దీన్ని ఇప్పుడు సీఆర్పీఎఫ్ అయితే ప్రకటించింది అధికారికంగా. అయితే సీఆర్పీఎఫ్ యొక్క ఎల్లో బుక్లో పేర్కొన్నటువంటి ప్రోటోకాల్లను రాహుల్ గాంధీ ఉల్లంఘిస్తా ఉన్నట్టు ఆ లేఖలో అయితే స్పష్టం చేశారు. అయితే ఈ విషయం పైన రాహుల్ గాంధీ కానీ, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున ఖర్గే కానీ ఏ మాత్రం కూడా స్పందించాల. సీఆర్పీఎఫ్ ఈ విధంగా లేఖ రాయడం ఇదేం ఫస్ట్ టైం ఏం కాదు. రాహుల్ గాంధీ గతంలో కూడా, అంటే చెప్పాలంటే 2020 నుంచి 2022 వరకు 113 సార్లు ఈ విధంగా భద్రతా మార్గదర్శకాలను ఉల్లంఘించినట్టు సీఆర్పీఎఫ్ అయితే తెలియజేసిందనమాట. వీటిలో భారత్ జోడో యాత్ర కూడా ఉండాలి. అర్థమవుతుందా? కానీ ఇక్కడ ఇంకొక విషయం చెప్పేదా, ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే 2023లో కాశ్మీర్లో ఈ రాహుల్ గాంధీ యాత్ర జరిగినటువంటి సమయంలోనూ, అలాగే డిసెంబర్ 24వ తేదీన భారత్ జోడో యాత్ర దేశ రాజధాని ఢిల్లీకి చేరినప్పుడు భద్రతా ఏర్పాట్లలో లోపాలు జరిగినాయని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తా మన హోంమంత్రి అయినటువంటి అమిత్ షాకు లేఖ రాసింది. అయితే ఇందులో అంటే ఇప్పుడు ఇదంతా ఏం జరిగింది, ఏం జరుగుతుంది అంతా కూడా మీకు అర్థమవుతుంది కదా. దీంట్లో ఎవరో బాధ్యతగా వ్యవహరిస్తున్నారు, ఎవరో బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారు అనేది మనమే ఆలోచించుకోవాలా. ఇంత కాదే, ఇన్ని తప్పులు చేస్తా కూడా కనీసం చెప్పా పెట్టకుండా విదేశాలకు పోవడం ఏంది? ఈ విధంగా నీ కోసం ఇంత సెక్యూరిటీని ఏర్పాటు చేస్తే నీ ఇష్ట ప్రకారం నువ్వు తిరగడం ఏంది? ఏంది ఇదంతా కూడా? మీరు గతంలో కూడా చూసి ఉంటారు, ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు రాహుల్ గాంధీ, నేను ఈ విధంగా కాశ్మీర్ పోయినప్పుడు తీవ్రవాదులు వచ్చినారు, వాళ్ళని చూశాను, నన్ను వాళ్ళు చూశారు, ఇదని చెప్పి చేశాడు. ఇప్పుడు మామూలుగా నువ్వు బాధ్యత కలిగిన వ్యక్తివి కదా, నీ కళ్ళకు తీవ్రవాదులు కనపడినారు, నువ్వేం చేయాలా? నీ చుట్టూ అంత సెక్యూరిటీ వ్యవస్థ అయితే ఉంటుంది, వాళ్ళకి నువ్వు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. ఇంతకు వాళ్ళు తీవ్రవాదులు అని చెప్పేసి నీకెట్ట తెలిసినారు? తెలిసినారు సరే, నువ్వైతే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి కదా. అప్పుడు వాళ్ళని పట్టుకోవడమో లేకపోతే స్పాట్లో వాళ్ళని కుక్కలు కాల్చినట్టు కాల్చడమో ఏదో ఒకటి జరుగుతుంది కదా. నువ్వు చూసి చూడనట్టు వదిలేసావంటే దానికి అర్థమైంది? అసలు ఈయన ఎట్లా మాట్లాడతాడో కూడా అర్థం కాదు ఒక్కొక్క సందర్భంలో. పిచ్చోళ్ళు కూడా పిచ్చి పడుతుంది అని మాట్లాడుతూ ఉంటే. ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి ఈ విధంగా కొన్ని వందల సార్లు ఈ భద్రతా మార్గదర్శకాలన్నింటినీ కూడా ఉల్లంఘిస్తూ ఉంటే ఇంక ఏం చెప్పాలా, ఏం మాట్లాడాలా? మళ్ళా ఏదైనా అంత చిన్న ప్రమాదం జరిగినా కూడా బతకనిచ్చారా? ఏ మామూలు మాటలు మాట్లాడతారా? ఏం మాట్లాడాలా, ఏం చేయాలా మీరే ఒకసారి ఆలోచించండి. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.